బైబిల్లో యేసు గురించి వివరించిన 4 భాగాలను సువార్తలు అని పిలిచారు. వాటిలో యోహాను సువార్త యేసుని దేవుని వాక్కు అని పిలవడంతో ప్రారంభించింది.
అదేంటి, ఒక వ్యక్తిని వాక్కు అని పిలవడం ఏంటో?
అవును, అది ఒక గొప్ప ప్రశ్న. అదేంటో చూద్దాం. యోహాను సువార్తలో 21 అధ్యాయాలు ఉన్నాయి. అది యేసు గాథను ఒక విశ్వవ్యాపిత సందర్భం కలిగిన ప్రస్తావనతో ప్రారంభమైంది. అది ఇలా ఉంటుంది: ఆదియందు వాక్యముండెను.
ఆదియందు అసలు బైబిలు గాథ ప్రారంభం కూడా ఇదే మాటతో ప్రారంభమయ్యింది. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను.
అవును, యేసు ఎవరో నిజంగా గ్రహించడానికి మనం బాగా వెనక్కి, అంటే అసలు ప్రారంభానికి వెళ్ళాలి. ప్రారంభంలో దేవుడు ఏమి చేస్తున్నాడు? ఆయన తన సృజనాత్మక వాక్కుని అంధకారంలోకి మాట్లాడుతున్నాడు.
అవెలాంటివంటే వెలుగు కలుగునుగాక, పొడినేల కనబడునుగాక, మొక్కలు మొలుచునుగాక.
తాను పలికే ప్రతి ఒక్క మాటతో పనులు జరిపించుకునే ఒక రాజుని మనసులో ఊహించుకోండి. ఆదికాండంలో కూడా దేవుడు 10 సార్లు ఇలా పలికాడు. ఆయన ప్రతి మాట అక్కడి అంధకార గందరగోళాన్ని పూర్తిగా జీవంతో నిండిన క్రమమైన ఒక విశ్వంగా తయారుచేసింది.
సృష్టి ఆయన మాట విని లోబడింది.
దాని గురించి ఇప్పుడు ఆలోచించండి. ఒక వ్యక్తి మాట అతని స్వంతం, ఎందుకంటే దానిలో అతని ఆలోచనలు నిండి ఉంటాయి. అయితే అది అతనిలో నుండి బయటికి వెళ్ళగానే అది అతనితో విడిపోతుంది. యోహాను చెప్పే ఆలోచన ఇదే ఇక్కడ. వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడైయుండెను, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. యోహాను ఈ ప్రారంభ వాక్యాన్ని ఏ విధంగా రూపొందించాడో చూడండి. మొదటి మాటలు ఆ వాక్యపు శాశ్వత స్వభావాన్ని గూర్చి, అంటే ఆయన ఆది నుండి ఉన్నాడు. మధ్యలోని మాటలు ఆ మాట యొక్క గుర్తింపు గురించినవి.
వాక్యము దేవుని దగ్గర ఉంది, దేవుడై ఉంది. వారు ఇద్దరూ అదే సమయంలో ఒక్కరు.
ఈ ప్రారంభ పలుకుల తర్వాత 2 గుంపులుగా కనిపించే 6 పారాగ్రాఫులు కనిపిస్తాయి. మొదటి 3 యేసు జీవితాన్ని ఆదికాండం దృక్పథం నుండి తీసుకున్న చిత్రీకరణ ద్వారా మనకి చెబుతాయి. చీకటిలోనికి వెలుగును చొప్పించడం ద్వారా దేవుని వలన సృష్టి ప్రారంభమైంది. అదేవిధంగా యేసు రాక ద్వారా దేవుడు ఒక నూతన సృష్టిని చేస్తున్నాడు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగైయుండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాని గ్రహింపకుండెను.
ఆ తర్వాతి పేరాగ్రాఫులో బాప్తిస్మమిచ్చు యోహాను అనే ఒక కొత్త వ్యక్తిని మనం చూస్తాం.
అవును, యేసు ప్రవేశించినప్పుడు ఆయన గురించి అతడు సాక్ష్యం చెబుతూ దేవుడు చేయబోతున్న ఒక కొత్త విషయం గురించి ఇశ్రాయేలును సిద్ధపరుస్తున్నాడు. అతని మూలముగా అందరూ విశ్వసించునట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. యేసు ద్వారా దేవుని వెలుగు ఈ లోకంలో ప్రవేశించినప్పుడు మానవులకు ఎదురయ్యే ఒక ఎంపికను తరువాతి పారాగ్రాఫులో మనం చూస్తాం. కొంతమంది చీకటిలోనే ఉండిపోవడానికి ఎన్నుకున్నారు, కాని ఇతరులు ఆ వెలుగులోకి వచ్చి నూతన సృష్టిగా మారి నూతన మానవులుగా తిరిగి జన్మించారు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. తనను ఎందరంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను.
కాబట్టి ఈ మూడు పేరాలు ఆదికాండంలో చిత్రీకరించబడిన విధంగా యేసును చీకటిలోకి వెలుగును తెచ్చిన దేవుని వాక్కుగా కనపరిచాయి.
అవును. ఇప్పుడు గమనించు, యోహాను వెళ్లి ఇదే గాథను మళ్లీ చెబుతాడు. అయితే ఈసారి నిర్గమకాండం నుండి తీసుకున్న చిత్రీకరణను వాడుకున్నాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. అంటే నిత్యమైన దేవుని వాక్కు మరణానికి లోనైన ఒక మానవునిగా ఈ సృష్టిలోనికి ప్రవేశించింది.
ఆయన మన మధ్య నివసించాడా?
అవును, నివసించెను అనే మాటకు గ్రీకు పదం స్కెయినై. దానికి అక్షరార్థం ఒక గుడారంలో నివసించడం. యోహాను సీనాయి పర్వతం మీద మోషే నిర్మించిన పవిత్ర గుడారంతో యేసును పోల్చాడు. అక్కడ దేవుని మహిమాన్వితమైన సన్నిధి తన ప్రజలతో కలుసుకోవడానికి దిగివచ్చింది.
అంటే యేసు ఒక మానవ గుడారమా?
ఆ గుడారం దేనివైపు చూపించిందో దాని వాస్తవికత యేసు. దేవుడు మానవాళి ఒక్కటిగా అయ్యేది అక్కడే కదా.
మరొకసారి యేసును గురించి సాక్ష్యం చెబుతున్న బాప్తిస్మమిచ్చు యోహానును చూడవచ్చు.
నా వెనక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు కనుక ఆయన నాకంటే ముందటివాడాయననియు నేను చెప్పినవాడు ఈయనే అనియు ఎలుగెత్తి చెప్పెను. దీని తరువాత యోహాను తాను తన స్నేహితులు యేసును ఏ విధంగా కలుసుకున్నారో, ఏ విధంగా ఆయనపై విశ్వాసముంచి ఆయన్ని వెంబడించాలని తీర్మానించుకున్నారో, ఆయన వెలుగు ద్వారా రూపాంతరం చెందారో వివరించాడు. ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. యోహాను ఒక ఇశ్రాయేలీయుడు. దేవుని వాక్యాన్ని, ఆయన జ్ఞానాన్ని బయలుపరచిన తోరా అనే బహుమానాన్ని అందుకున్న జాతి ప్రజలకు చెందినవాడు. ఇప్పుడు యోహాను అతని సాటి ఇశ్రాయేలీయులు దేవుని సత్యం, ప్రేమ అయిన యేసు అనే అంతిమ బహుమానాన్ని అందుకున్నారు.
అయితే ఈసారి దేవుని వాక్కు రాయబడలేదు, అది ఒక వ్యక్తిగా వచ్చాడు.
సరిగ్గా చెప్పావు. చివరికి ప్రారంభ వాక్యాలను ప్రతిధ్వనించే మాటలతో యోహాను తన నాందీ ప్రస్తావనను ముగించాడు. ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. కాబట్టి ఒక విధంగా దేవుడు సర్వశ్రేష్ఠుడు, అన్నిటినీ అధిగమించినవాడు, పూర్తిగా వేరైనవాడు.
ఒకవేళ ఇదే ఈ గాథ ముగింపు అయితే మనకి దేవుడు ఎక్కడో దూరంగా ఉన్నవాడుగానే మిగిలిపోయేవాడు.
అయితే యోహాను తండ్రి రొమ్మున ఉన్న ఏకైక దేవుని గురించి మాట్లాడడం ప్రారంభించాడు.
అవును, దాని అర్థమేమిటో?
ప్రస్తావన ప్రారంభంలో యోహాను దేవుని స్వరూపం గురించి, దేవుని వాక్కు గురించి మాట్లాడాడు. గుర్తుందా? ఇప్పుడు అతడు తన కుమారునికి అతి దగ్గరగా కూర్చొని ఉన్న ఒక తండ్రి గురించిన వర్ణనను ఉపయోగిస్తున్నాడు.
ఒక రాజు, అతని వాక్కు, ఒక తండ్రి, అతని కుమారుడు. అది ఒకే విషయాన్ని రెండు రకాలుగా చెప్పడమా?
అవును, తాను ఎరిగిన యేసు దేవునికి విభిన్నమైనవాడు. అదే సమయంలో ఆయన దేవుడే అని యోహాను స్పష్టం చేయదలిచాడు. దేవుని వాక్కు, ఆయన కుమారుడుగా, వెలుగుగా, మహిమగా యేసు దీనిని బయలుపరచడానికి వచ్చాడు.
అవునా? దేనిని బయలుపరచడానికి?
అవును, ఖచ్చితంగా గ్రీకు భాషలో యోహాను ఏమీ చెప్పలేదు. నిజానికి అతడు ఈ వాక్యాన్ని తెరచిపెట్టి వదిలేశాడు.
చివరి వచనాన్ని పూర్తిచేయడం మరచిపోయాడా?
కాదు కాదు, అది ఉద్దేశపూర్వకంగా చేసిందే. యేసు మీకు దేనిని వెల్లడిపరచాలని అనుకున్నాడో దానిని మీకై మీరు కనుగొనడానికి ఆయన గాథను చదవమని యోహాను మీకిస్తున్న ఆహ్వానం. అంతిమంగా ఈ బైబిలు గాథనంతటినీ ఇద్దరూ కలిసి ఏకైక దేవుడుగా ఉన్న తండ్రిని, కుమారుణ్ణి తెలుసుకోవాలని, వారి చేత కనుగొనబడాలని ఇచ్చిన ఒక ఆహ్వానంగా యోహాను పరిగణించాడు.